ప్రభుత్వ పాఠశాలల్లో కార్పొరేట్ స్థాయి విద్య అందించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం vemulawada పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బడిబాట కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు దుస్తులు, పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం అంగన్వాడీ విద్యార్థులకు అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన వసతులు అందించడమే లక్ష్యంగా ముందుకు పోతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని గురుకులాల్లో డైట్ ఛార్జీలు 40%, కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచారని గుర్తు చేశారు. రాష్ట్రంలోని విద్యార్థులందరికీ ఒకే రకమైన నాణ్యమైన రుచికరమైన పౌష్టికాహారం అందించడానికి ఒకే మెనూ తయారు చేసి అందిస్తున్నామని వివరించారు. ఉపాధ్యాయులు చెప్పేది వింటూ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు పోవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం నాణ్యమైన ఉపాధ్యాయులతో విద్యాబోధన చేస్తుందని తెలిపారు. విద్యారంగానికి పెద్దపీట వేస్తూ ప్రజాప్రభుత్వంలో డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామకాలను చేపట్టారని అన్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పేది సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలోని ప్రతి పేద విద్యార్థికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరియు మధ్యాహ్న పౌష్టికాహారం.
పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత విద్యాశాఖను కూడా వారి దగ్గరే పెట్టుకొని విద్యలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలని చెప్పని ఓవైపు స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఓవైపు స్కిల్ యూనివర్సిటీ, పాతగా ఉన్నటువంటి ఐటీఐల స్థానంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అనేటువంటి పేరు మార్పిడితోటి ఒక్కొక్క ఐటీఐని మళ్ళీ ఏటీసీగా మార్చే క్రమంలో 42 కోట్ల రూపాయలతోటి ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో పేద పిల్లలు చదువుతున్నటువంటి వారికి నాణ్యమైన విద్యను అందివ్వడమే కాకుండా నాణ్యమైన భోజనాన్ని అందివ్వడానికి డైట్ ఛార్జీలు 40% పెంచడం, కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచి ఈరోజు కార్పొరేట్లో చదివేటువంటి పిల్లలే కాదు, మా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద పిల్లలు కూడా 10/10 సాధించారని చెప్పని రవీంద్ర భారతిలో ఆ పిల్లలకు సన్మానం చేస్తూ ప్రమోషన్ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటూ, ఈరోజు పేద విద్యార్థులు చదువుతున్నటువంటి బడుల్లో ఇంచుమించు 10 సంవత్సరాలుగా నూతనంగా టీచర్ నియామకం లేని సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే డిఎస్సి వచ్చిందంటే నిధులు, నీళ్లు, నియామకాలని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాల కోసం, ఉద్యోగ కల్పన కోసం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు టీచర్ పోస్టులు ఖాళీ ఉన్న ఒక డిఎస్సి పెట్టిన రోజులు ఆనాటి అయితే, మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోపనే డిఎస్సిని 11,600 ఉద్యోగాలను భర్తీ చేసుకొని
కొంచెం జూమ్ చేయి. టీవీలో కనబడదు ఇట్లా ఇట్లుంటే మంచిగా కనబడుతుంది.
ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులు విద్యాబుద్ధులు అందించే కార్యక్రమం చేస్తూ మరో 6,000 టీచర్స్ కావాలంటే రెండోసారి కూడా డిఎస్సి పెట్టడానికి ప్రయత్నం జరుగుతున్న సందర్భం. నిరుద్యోగ యువకులు కూడా దేశంలో ఏ రాష్ట్రం కూడా అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలో 60,000 ఉద్యోగాలు ఇచ్చిన సందర్భాలు లేవు. 60,000 ఉద్యోగాల కల్పన కూడా చేసుకొని, అంతేకాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా పేద పిల్లలకు చదువు అందించాలని చెప్పని యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను కూడా ఇంచుమించు ఒక్కొక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్కు 200 కోట్ల రూపాయలు వెచ్చించి 20 ఎకరాల పై స్థలాన్ని సేకరించి అందులో పేద పిల్లలకు ఉన్నతమైనటువంటి చదువును చదివించాలని చెప్పినటువంటి ఒక ఆలోచన తీసుకొని పోతున్న క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు vemulawada కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతో మంజూరు చేయడం జరిగింది. దానికి కూడా కోరుట్ల నుంచి రుద్రంగమయ రోడ్లో మెయిన్ రోడ్డు కుండాలని చెప్పని స్థల సేకరణ కూడా చేస్తూ ఉన్నాం. ఇటువైపు అగ్రహారంలో జేఎన్టీ కాలేజ్ వచ్చింది, అక్కడ డిగ్రీ కాలేజ్ ఉంది. ఈ వైపు మెయిన్ రోడ్ ఎందుకంటే ఇంచుమించు 2,000 మంది నుంచి 3,000 మంది పిల్లలు చదువుకునే అవకాశం ఉంటుంది. అందులో ప్రతి వారం వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు వారికి ఇబ్బంది కాకుండా ఉండడానికి కోసం మెయిన్ రోడ్లో స్థల సేకరణ కోసం ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా బహుశా రాగానే పేద పిల్లలకు మరింత ఉన్నటువంటి విద్యా సేవలో vemulawada లో ఉన్న పేదలకు కూడా ఉపయోగపడే విధంగా అనేక గురుకులాలు కూడా కొత్తగా తీసుకొచ్చిన సందర్భంలో ఈరోజు విద్యా విధానంలో మార్పులు తెచ్చేటువంటి క్రమం. ఈరోజు ఇక్కడ బళ్ళు ప్రారంభమైనాడే, గత సంవత్సరం కూడా నాకు బాగా గుర్తు, బళ్ళు ప్రారంభమైన రోజే పుస్తకాలు ఇచ్చినాం, బళ్ళు ప్రారంభమైన రోజే డ్రెస్సులు కూడా ఇచ్చినాం. ఆ రోజు కూడా ఈసారి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన రెండో సంవత్సరం కూడా బళ్ళు ప్రారంభమైన రోజే నిన్న చందుర్తిలో పేద విద్యార్థులకు స్కూల్లో డ్రెస్సులు పంపిణీ చేయడం కానీ, నోట్స్ బుక్స్ పంపిణీ చేయడం కానీ చేయడం జరిగింది.